హాయ్ అండి, నమస్తే. Welcome to Nivedita's kitchen. ఈరోజు ఈ వీడియోలో pesarattu ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా దానికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసలను తీసుకోవాలి. పావు కప్పు బియ్యం, 2 టీ స్పూన్ల పచ్చెనగపప్పును వేసుకొని ముందు వీటిని రబ్ చేసుకుంటూ నీట్గా కడుక్కోవాలి. పెసల్ని పచ్చ పెసలు తీసుకోండి, నల్లవి కాకుండా. బాగా రబ్ చేసుకుంటూ కడిగేసుకుంటే వాటికున్న డస్ట్ అనేది పోతుంది. ఇలా 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిలోకి మళ్ళీ వాటర్ పోసుకొని ఒక 5-6 గంటలు నానబెట్టుకోవాలి. మీరు ఉదయం టిఫిన్కి చేసుకునే పని అయితే నైట్ నానబెట్టుకోండి, సరిపోతుంది. చూడండి, పప్పు అనేది చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలోకి నానబెట్టుకున్న పెసలు అన్నిటినీ వేసుకోవాలి. వీటన్నిటినీ వేసుకున్న తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన అల్లం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని బాగా మెత్తగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత పిండిని ఒక బౌల్లోకి వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండిని మరీ లూజ్గా కలుపుకోవద్దండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. అలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఒక గరిటె పిండిని తీసుకొని దోశలాగా రౌండ్గా వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దోశని వన్ సైడ్ బాగా కాలనివ్వాలి. చూడండి, pesarattu రెడీ అయిపోయింది. పల్లీ చట్నీతో అయినా అల్లం చట్నీతో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. మరి మీరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి. నివేదాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంటని కొట్టేయండి. మరి.